ఏ జీవనోపాధైనా, ఏ వ్యాపారాలైనా నలిగిపోతుండగా వాటిల్లోంచి నేను ప్రభావం చూపిన దేవునిగా నిలిచి నీ పక్షాన్ని విడిపిస్తానని చెప్పినందుకై మీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ప్రభావము కలిగిన దేవుడిగా మీరు నీ బిడ్డల పక్షానుండి విస్తరణ ఇస్తానని, విజయం ఇస్తానని, విమోచన ఇస్తానని మాట్లాడినందుకై స్తోత్రం తండ్రి, నీకే స్తోత్రం. మునుపటి కంటే అధికమైన విస్తరణ ఇస్తానని చెప్పినందుకు స్తోత్రం. ఊహించని విస్తరణ ఇస్తానని చెప్పినందుకై మీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. ఊహించని విజయం ఇస్తానని కూడా చెప్పినందుకై స్తోత్రం. ఎలాంటి శత్రువుల మధ్యలో అయినా సరే ప్రభువా విజయం ఇస్తాను, యుద్ధం వస్తుంది భయపడద్దు, నేను విజయం ఇస్తానని చెప్పినందుకై స్తోత్రం నాయన. ఎలాంటి తండ్రి శ్రమలు, మహా శ్రమలైనా సరే వాటిల్లో నీకు విజయం ఇస్తాను, రెండంతలుగా నిన్ను బాధలు పెట్టే పరిస్థితులైనా విజయం ఇస్తానని చెప్పినందుకు స్తోత్రం నాయన. గందరగోళాల మధ్యలో నేను ఇబ్బందులు పెట్టిన, మహా శ్రమలు పెట్టిన, శోధనలు వచ్చిన, కష్టాలు వచ్చిన వాటన్నిటిలోంచి ప్రభావం కలిగిన దేవుడిగా నేనుండి విడిపిస్తాను అని చెప్పినందుకు స్తోత్రం. నేను విమోచిస్తాను. నువ్వు ఏ స్థితిలో ఉన్న, చీకటి పరిస్థితుల్లో ఉన్న, ఎలాంటి అంధకార పరిస్థితుల మధ్యలో నువ్వు విమోచింపబడని బంధకాల్లో ఉన్న నేను విడిపిస్తానని చెప్పినందుకు స్తోత్రం నాయన. ప్రభావము కలిగిన దేవుడిగా ఒక్కొక్క బిడ్డ పక్షాన నిలబడి తండ్రి కార్యాలు చేయ మొదలు పెట్టినందుకు స్తోత్రం చెల్లిస్తున్నాం. కనుక మేము భయపడాల్సిన అవసరం లేదయ్యా, మీరు మా పక్షాన ఉన్నారు తండ్రి, నీకే స్తోత్రం నాయన. అంతేకాదు, ఆర్భాటంతో బోరలూది యాజకులు నీ పక్షాన ఉన్నారని మాట్లాడినందుకే స్తోత్రం. నిజమే తండ్రి, నీకే స్తోత్రం. ఆర్భాటముతో తండ్రి బోరలు ఊదుతో పానార్పణంగా పోయబడి యాజకత్వం చేస్తున్న సేవకుల్ని మీరు నీ బిడ్డలకి ఇచ్చినందుకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభువా. తండ్రి నీకే స్తోత్రం నాయన. ఈ లోకంలో నీ బిడ్డల్ని మీరు ప్రత్యేక పరుచుకున్నందుకు స్తోత్రం నాయన. కేవలం నీవు తప్ప వేరొక ఆశ్రయం లేకుండా తండ్రి నీ రాజ్య భారమే భుజాల మీద వేసుకొని నీ పరిచర్య చేస్తున్న యాజకులు ప్రతిష్ఠించబడి తండ్రి ఓ ప్రత్యేకించబడిన యాజకత్వాన్ని తండ్రి నీ బిడ్డలందరికీ మీరు ఇచ్చినందుకే స్తోత్రం నాయన. ఈ యాజకులు ఓ ప్రత్యేకంగా తండ్రి మీ ఆత్మ నడిపింపులో వాడబడుతూ సంఘక్షేమం కోసం ప్రయాసపడుతూ ఉండగా నీ బిడ్డలందరికీ అది ఆశీర్వాదకరంగా మార్చండి. భయపడే సమస్యలు శోధనల నుంచి తొలగించండి తండ్రి. యాజకులు కూడా వెండి బూరలు పట్టిన వారు నక్షి పనిగా ఎంత నలగొట్టబడుతున్నా, ఎంత కాల్చబడుతున్నా, ఎంత ప్రభువు కోసం మరి ఎంత పానార్పణంగా పోయబడుతున్నా, సంఘక్షేమం కోసం మరి ఎంతో శ్రమ పడుతూ సేవ చేసేటట్లు సేవకుల్ని మీరు బలపరిచినందుకు స్తోత్రం నాయన. ఓ ప్రత్యేకంగా ఇంతటి విలువైన సేవకుల్ని మీరు నడిపించినందుకు స్తుతిస్తూ యేసు నామములో అడిగి వేడుకొని.
చున్నాము తండ్రి. ఆమేన్.
మన ప్రభు అయిన యేసు క్రీస్తు కృప, తండ్రైన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్ముని అన్యోన్య సహవాసము, సమాధానము, సంతోషం సకల కోటి పరిశుద్ధులకి, ఈ వాగ్దాన సందేశ కూడికలో పాలు పొందిన ప్రతి బిడ్డకి కృప తోడై ఉండి నడిపించి కాపాడు. ఆమేన్. హల్లెలూయా. రెండు చేతులు పైకి ఎత్తి. చెప్పాలి, చెప్పాలి, చెప్పాలి. సీయోను ఆశీర్వదించును గాక. ఈ వాగ్దాన సందేశాన్ని విన్నారు. ఇందులో మీ హృదయాలను తాకిన మాటలు కట్ చేసి షార్ట్స్గా పెట్టండి. Hosanna Ministries RJ ఇష్టపడండి, వేవేల మందికి పంచండి. సమాచారం వెళ్ళాలంటే అస్సలు సమయం లేదు, సమయం లేదు, సమయం లేదు. No more time, no more time. Delay చేయకూడదు. ప్రస్తుతం మనల్ని చుట్టుకున్న సమస్యలు, నలుదిక్కుల ఎటు కాలు కదపడానికి లేని పరిస్థితులు. I think యిర్మీయా గ్రంథం 6వ అధ్యాయం యిర్మీయా గ్రంథం 6వ అధ్యాయం, పర్ఫెక్ట్, 25. యిర్మీయా గ్రంథం 6:25. పొలములోకి వెళ్ళొద్దు, మార్గములో నడవద్దు, శత్రువులు కత్తిని ఝుళిపిస్తున్నారు. శత్రువు నలుదిక్కుల భయం, భయం, భయం. అసలు మన చుట్టూ ఎవరున్నారు, ఏం జరుగుతుందో తెలియని పరిస్థితి. కానీ ఆత్మపూర్ణుడైన ఎలీషా చెప్తున్నారు, భయపడవద్దు, భయపడవద్దు, మన పక్షముననున్నవారు వారి కంటే. ఏం చేద్దాం? తర్వాత వాక్యం చదువు, 17వ వాక్యం. రాజుల రెండవ గ్రంథం 6:17. యెహోవా వీడు చూచునట్లు, దయచేసి వీడు ఇంత క్రితం వాడు చూసింది బాహ్య నేత్రాలతో. 8 నెలలు మనం చూస్తూ వచ్చింది బాహ్య నేత్రాలతో. ఇదివరకు మన దైనందిన జీవితంలో మనం చూస్తూ వచ్చి భూమి మీద అలాగు నడిపించబడినట్లుగా. అందరూ, అందరూ. చేశావు నీవు. పునరుత్థానుడా నీవే.